Preview, preview, preview.
గత బీఆర్ఎస్ ప్రభుత్వం రైతుబంధు పేరిట ఇరవై రెండు వేల కోట్ల ప్రజాధనాన్ని వృధా చేసింది: మంత్రి సీతక్క.
అది పట్టుకో.
ఈరోజు మన షాద్నగర్ ఎమ్మెల్యే మా సోదరుడు వీర్లపల్లి శంకర్ గారు మరి నియోజకవర్గానికి ఆహ్వానించి పెద్ద ఎత్తున ఘన స్వాగతం పలికి గ్రామ గ్రామాన మరి మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతుంటే ప్రజలు ఏ రకంగా మమ్మల్ని స్వీకరిస్తున్నారో మాకు అర్థమవుతుంది.
కొద్దిగా వెనక్కి జరుగు. ఆ, నీ నీ కిందికెట్టిది లెఫ్ట్ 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 డౌన్ చేయండి లోగోస్.
వారి యొక్క ప్రేమ అభిమానాలు జీవితంలో మర్చిపోలేము. కాబట్టి వారు ఈ నియోజకవర్గం గత ప్రభుత్వంలో నిర్లక్ష్యం చేయబడ్డది. రోడ్లు లేవు, సీసీలు లేవు, అదే విధంగా పేదలకు సంక్షేమం అందలేదు. అలాంటి అన్నింటిని కూడా దృష్టిలో పెట్టుకొని ఈరోజు దాదాపుగా ముప్పై ఒక్క కోట్లతోటి రోడ్లు, గ్రామ పంచాయతీ భవనాలు, మహిళా భవనాలు, అదే విధంగా మరి కమ్యూనిటీ హాల్స్ ఇవన్నీ కూడా మనం ఓపెన్ చేయడం జరిగింది. అదే కాకుండా మహిళా సంఘాలకు కూడా దాదాపుగా ఎనభై కోట్ల రూపాయలు మరి బ్యాంక్ లింకేజ్ల ద్వారా వడ్డీ లేని రుణాలు కూడా వారికి అందచేయడం జరిగింది. మహిళల యొక్క ఎదుగుదలే సమాజ ఎదుగుదల, మహిళా అభివృద్ధి సమాజ అభివృద్ధి అని ఆనాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పినటువంటి స్ఫూర్తితోటి సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా మహిళలను పెద్ద ఎత్తున మహిళా సంఘాలలో చేర్పించాలి, కోటి మంది చేయాలి, వాళ్ళని కోటీశ్వరులను చేయాలని కలలతోటి మేము ముందుకెళ్తా ఉన్నాం. దానిలో భాగంగానే ఉచిత బస్సు కానీ, మహిళా సంఘాలకు వివిధ వ్యాపారాలు కానీ, హైదరాబాద్ శిల్ప శిల్పకళ వేదికగా మరి మార్కెటింగ్ సౌకర్యం కానీ, మరి ఉచితంగా విద్యుత్ కానీ, ఇళ్లకు అదేవిధంగా గ్యాస్ కన్నా గ్యాస్ కూడా ఐదు వందలకి ఇవ్వడం కానీ, ఇవన్నీ మహిళల మీద భారం పడకుండా స్వేచ్ఛగా వాళ్ళు వ్యాపార రంగంలో రాణించాలని లక్ష్యంతో పనిచేస్తాను. ఇవన్నీ వదిలిపెట్టి ఇవాళ బీఆర్ఎస్ వాళ్ళు చీరలు ఎప్పుడు పంచుతారంటున్నారు. అయ్యా, ఏడాదిలో మీరు ఒక చీర పంచిర్రు, కానీ మేము నెల రోజు వాళ్ళు ఎప్పుడైనా ఏ అవసరంకైనా వెళ్ళిపోతే ఉచితంగా బస్సు ప్రయాణం నడుస్తుంది. మీరు ఈరోజు వందల ఎకరాల ఫామ్ హౌస్లలో కూడా ఫ్రీ కరెంటు పెట్టుకున్నారు, కానీ పేదింటి బిడ్డలకు ఉచితంగా వంద యూనిట్లు కూడా మీరు కరెంట్ ఇవ్వలేదు. ఇవాళ మేము ఉచితంగా కరెంట్ ఇస్తా ఉన్నాం. ఆ రోజు మేము ఐదు వందలు ఉన్న గ్యాస్ మీరు వచ్చిన తర్వాత పన్నెండు వందలు పెంచి వాళ్ళ దగ్గర ఏడు వందలు అదనంగా గుంజిర్రు, కానీ ఈరోజు ఐదు వందలకే గ్యాస్ ఇస్తున్నాం. ఇవన్నీ చూసి తట్టుకోలేక ఇవాళ రైతు భరోసా కూడా ఇస్తా ఉంటే పేదోళ్ళకు పోతుంది రైతు భరోసా. ఎందుకు గుట్టకి ఇవ్వమంటాడు? అరే దున్నం దానికి ఎందుకు ఇస్తారా? మీలాంటి వాళ్ళు దున్నకుండా పట్టాలు చేసుకున్నారు. ఈడ సాగులో ఉన్న వాళ్ళకే పట్టాలు లేవు. అలాంటి వాళ్ళకు అసలు పంట పండించే కష్టపడే రైతన్నకు రైతు భరోసా, రైతు బంధు ఇవ్వలేము మీరు, కేవలం మరి రోడ్ల మీద కూడా ఇచ్చుకున్నారు. అట్లా ఇరవై రెండు వేల కోట్లు, అది ఎవరి సొమ్ము? పబ్లిక్ సొమ్ము. నీకు ఇష్టం వచ్చినట్టు పంచుకోవడానికి నీ నీ ఇంట్లో సొమ్మ, నీ ఫామ్ హౌస్ సొమ్మ? అర్థం చేసుకోవాలి, అడగాలి. ఇక్కడ ఉన్నటువంటి యువత కూడా, రాష్ట్ర మహిళలు కానీ యువకులు కానీ అందరికీ అంటే ఆయన ఆల్రెడీ వెయ్యి ఎకరాలను ఆసామి కూడా రైతు బంధు ఇవ్వంటే ఎట్లా నడుస్తుంది ఇది? మరి అసలు లేనని పరిస్థితి ఏం కావాలి? ఇది ఎవరి డబ్బు? పబ్లిక్ డబ్బు. కాబట్టి ఫస్ట్ వెల్ఫేర్ అంటేనే పేదోళ్ళకు ఫస్ట్ చెందాలి, తర్వాత మిగతా ప్రజానికానికి చెందాలి. అట్లా కాకుండా గత ప్రభుత్వం పేదోళ్ళను పూర్తిగా నిర్లక్ష్యం చేసింది. అందుకనే కష్టపడే రైతన్నకు, పంట పండించే పొలాలకు అవి రైతు బంధు ఇవ్వాలంటే దాన్ని తట్టుకోలేకపోతున్నారు. కాబట్టి ఈరోజు రైతు భరోసా కానీ, రేషన్ కార్డులు కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ ఇవన్నీ కూడా పేదల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని తీసుకొచ్చిన స్కీమ్స్. డైరెక్ట్గా పేదలకు ఫస్ట్ న్యాయం జరుగుతుంది. ఇవాళ ఒక దిక్కు అంతరాలు పెరుగుతున్నాయి సమాజంలో, కోటీశ్వర్లు వేల కోట్లు సంపాదిస్తున్నారు, పేదోడు కనీసం తినడానికి కూడా తిండి లేకపోతున్నాడు. అలాంటి వాళ్ళని ఫస్ట్ ప్రయారిటీగా మనం చూడాలి. ఆ దృక్పథం సమాజంలో రావాలి. అన్నీ నాకే రావాలని కాదు, అందరికీ రావాలి. పేదోళ్ళకు ఫస్ట్ కడుపు నిండాలి అనేటువంటి లక్ష్యంతో ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. దీవించాలి అని ఈ సందర్భంగా ప్రజానికాన్ని కోరుకుంటూ అందరికీ నమస్కారం.